హాయ్, హలో, నమస్తే, welcome to Mouni Creations. ఈరోజు video వచ్చేసి ear ring making video. So వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఎక్కడ నేను video ల్యాగ్ చేయకుండా పిన్ టు పిన్ క్లియర్గా చూపించాను వీడియోలో అయితే. యాక్చువల్గా ఈ video వచ్చేసి థర్టీ మినిట్స్ video. దీన్ని నేను చాలాసేపు కష్టపడి ఎడిట్ చేసి టెన్ మినిట్స్ చేశాను వీడియోని. సో video ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది ఇయర్ రింగ్ ఎలా మేక్ చేసుకోవాలో. సో ఇక వీడియోలోకి వచ్చేస్తే ఇలా ప్లాంక్ అయితే ట్వంటీ లైన్స్ తీసుకున్నాను నేను. యాక్చువల్గా ఇయర్ రింగ్కి వచ్చేసి మనం టూ సైడ్స్ గ్లూ అప్లై చేసుకోవాలి. వన్ సైడ్ వచ్చేసి నీడిల్ అంటే సూదిలాగా సన్నగా చేసుకోవాలి. వన్ సైడ్ వచ్చేసి మనం బ్యాంగిల్కి ఎలా పల్చగా తీసుకుంటామో అలా తీసుకోవాలి. ఈ విధంగా ఈ బుట్టకి కప్స్ ఉంటాయి కదా, ఆ కప్కి వచ్చేసి ఇలా మనం బ్యాంగిల్కి ఎలా తీసుకుంటామో అలా తీసుకొని గ్లూతో స్టిక్ చేసుకోవాలి. దాన్ని కొంచెం సేపు డ్రై అవనిచ్చి మనం థ్రెడ్ ర్యాప్ చేసుకోవాలి. కొంచెం మనకి నెయిల్స్ ఉంటేనే బెటర్ అని నా ఒపీనియన్, ఎందుకంటే దీనికి నీట్గా రావాలంటే కొంచెం నెయిల్తో అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా చేసుకోవాలి.
How long can you hold onto your breath for? It's been too long now.
ఈ విధంగా నీట్గా Thread wrap చేసుకోవాలి.
I think that I'm bored. I second guess you, I second guess me, I second guess them. Don't second
ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది టూ ఎడ్జెస్ మనం ఎందుకు గ్లూ గ్లూతో స్టిక్ చేసుకోవాలి, గ్లూ అప్లై చేసుకోవాలో అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే హోల్లో నుంచి మనం థ్రెడ్ తీసుకోవడానికి ఈజీ అవుతుంది.
guess we live in the moment, 'cause we are so free. And in this moment, life is like a dream.
ఈ ఈ విధంగా క్యాప్ మొత్తం థ్రెడ్ నీట్గా ర్యాప్ చేసుకోవాలి.
Live in the moment, 'cause we are so free. And in this moment, life is like a dream.
యాక్చువల్గా దీనికి కొంచెం టైం పట్టింది, కాకపోతే మీకు video ల్యాగ్ ల్యాగ్ చేయడం ఎందుకు అర్థమవుతుందనేసి కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నాను.
So come a little closer, but don't hold your breath.
మనకి ఎక్కడ లోపల కప్పు కనిపించకుండా థ్రెడ్ నీట్గా నీట్గా ర్యాప్ చేసుకోవాలి. మరీ ఒత్తుగా ఉండకూడదు, పల్చగా ఉండకూడదు, నీట్గా రావాలి థ్రెడ్. మన థ్రెడ్ ఎంత నీట్గా వస్తే మనకి ఇయర్ రింగ్ అంత బాగా అవుట్లుక్ వస్తుంది.
Silence in the background, violence in your eyes now. Remember that time you gave your heart to me. Remember that time when
మొత్తం థ్రెడ్ ర్యాప్ చేసుకోవడం అయిపోయాక లోపల లోపల సైడే గ్లూ అప్లై చేసుకొని థ్రెడ్ని స్టిక్ చేసుకోవాలి.
life was like a dream.
అలా వేస్ట్ వేస్ట్గా ఉన్న థ్రెడ్ని రిమూవ్ చేసేసుకోవాలి.
You know what I know. You, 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 you know what I know. I need to hold you close
గ్లూని కాస్త ఎక్కువగా వేసుకొని stick చేసుకోవాలి.
to me, to me, to me, to me, yeah.
ఈ విధంగా టూ caps ready చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బుట్టలకి పైన స్ట్రక్స్ ఉంటాయి కదా, అవి ప్రిపేర్ చేస్తున్నాను. దీనికైతే కొంచెం షీట్ థిక్గా ఉంటే బాగుంటుందనేసి ఈ షీట్ తీసుకొని ఈ విధంగా ఈ స్క్రూ హెల్ప్తో పే ఈ షీట్ని కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా సర్కిల్ షేప్లో కట్ చేసేసుకోవాలి. ఇలా టూ పీసెస్ రెడీ చేసేసుకొని సేమ్ మనం ఇప్పుడు బుట్టకి ఎలా అయితే థ్రెడ్ ర్యాప్ చేసుకున్నామో దీనికి స్ట్రక్ స్ట్రక్స్ కూడా మనం థ్రెడ్ ఆ విధంగానే ర్యాప్ చేసుకోవాలి. ముందుగా ఈ షీట్కి బ్యాక్ సైడ్ గ్లూ అప్లై చేసేసుకొని థ్రెడ్ని స్టిక్ చేసుకోవాలి.
Life is a game that we play.
హోల్లో మిడిల్లో ఉన్న హోల్లో నుంచి థ్రెడ్ తీసుకుంటూ ఈ విధంగా నీట్గా థ్రెడ్ని ర్యాప్ చేసేసుకోవాలి.
I won't get away. I won't get away. We can find a safe we can find a safe within our company.
యాక్చువల్గా ఓహెచ్పి షీట్ మీదైనా రెడీ చేసుకోవచ్చు, కానీ నాకు ఓహెచ్పి షీట్ కంటే కూడా దీని మీద మంచి లుక్ వస్తుంది. థ్రెడ్ సేమ్ కలర్ థ్రెడ్తో అయితే బాగా కనిపిస్తుంది అనేసి చేశాను.
Within our
next వచ్చేసి బుట్టకి డిజైన్ చేయడానికి కావాల్సిన మెటీరియల్ చూపిస్తాను. Three mm pink colour stones, six K I shape pearls,
company.
white colour తీసుకున్నాను.
Within our company. So come closer to
అలాగే బుట్టకి డిజైన్ చేసుకోవడానికి కావాల్సిన caps, sugar beads and ring, అలాగే I pins, అలాగే వీటినన్నీ డిజైన్ చేసుకోవడానికి యాజ్ యూజువల్గా fabric glue and B seven thousand
me. Come a little closer.
ముందుగా బుట్టకి ఫోర్ సైడ్స్ గుర్తుగా గ్లూను అప్లై చేసుకోవాలి. కరెక్ట్గా మనం గ్లూ ఎక్కడ అప్లై చేసామో అది మిడిల్ మిడిల్గా తీసుకొని ఈ విధంగా గ్లూను అప్లై చేసుకొని I shape పెరల్స్ని వి షేప్లో స్టిక్ చేసుకోవాలి, ఫ్లవర్ షేప్లో స్టిక్ చేసుకోవాలి. ఇలా ఫోర్ సైడ్స్ కరెక్ట్గా స్టిక్ చేసేసుకోవాలి.
How long can you hold onto your breath for? It's been too
చాలా చాలా బాగా వచ్చాయండి ఇయర్ రింగ్స్ అయితే, చాలా బాగా వచ్చాయి. కస్టమర్ అయితే full satisfied.
long now. I think that I'm bored. I second guess you, I second guess me, I second
thread ర్యాపింగ్లోనే మీకు ఆల్రెడీ video చూస్తుంటేనే అర్థమవుతుంది అనుకుంటున్నాను థ్రెడ్ ఎలా ర్యాప్ చేశాను, ఎంత నీట్గా వచ్చిందో మీకు తెలుస్తుంది.
guess them. Don't second
design కూడా అంతే బాగా వచ్చింది.
guess me.
ఈ విధంగా four sides I shape pearls stick చేసుకున్నాక మిడిల్లో వచ్చేసి పింక్ స్టోన్స్ని త్రీ ఎంఎం స్టోన్స్ ఉన్నాయి కదా, వాటిని స్టిక్ చేసుకోవాలి.
So come a little closer.
Same ఇంక అదే ప్యాటర్న్లో ఫోర్ సైడ్స్ త్రీ ఎంఎం స్టోన్స్ని స్టిక్ చేసుకోవాలి.
How long can you hold onto your breath for? It's been too long now. I think that I'm bored. I second guess you, I second guess me,
కొంచెంసేపు దీన్ని డ్రై అవనివ్వాలి.
I second guess them. Don't second guess me.
యాక్చువల్గా కొన్ని నేను డ్రై అవ్వకుండా స్టిక్ చేశాను, కాకపోతే డ్రై అవనిస్తే మంచి మంచిగా నీట్గా మనం డిజైన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా అయితే గ్లూ అప్లై చేసి క్యాప్ని స్టిక్ చేసుకొని లోపల నుంచి I pin తీసుకోవాలి.
Live in the moment, 'cause we are so free.
I pin పైన చిన్న రింగ్ని అయితే డిజైన్ చేసుకున్నాను. దానిపైన అది స్లిప్ అవ్వకుండా, I pin slip అవ్వకుండా షుగర్ బీడ్ షుగర్ బీడ్ ఎక్కించుకునేసి ఎక్స్ట్రా ఉన్న I pin cut చేసేసుకొని రిమైనింగ్ ఉన్న ఐ పిన్ని నోస్ పిల్లర్ హెల్ప్తో రోల్ చేసేసుకోవాలి.
And in this moment, life is like a dream. Live in the moment, 'cause we are so free. And in this moment, life is like a dream. So come a little closer, but
ఈ విధంగా రోల్ చేసేసుకోవాలి. ఇది అయిపోయినాక మనం స్ట్రక్స్ డిజైన్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి ముందుగా గ్లూ అప్లై చేసేసుకొని దీనిలో మన ఇయర్ రింగ్ పిన్ ఉంటుంది కదా, దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి.
don't hold your breath.
దాన్ని కరెక్ట్గా ప్లేస్ చేసినాక దానిపైనే గ్లూ అప్లై చేసేసుకొని I shape పెరల్స్తో డిజైన్ చేసేసుకోవాలి.
Silence in the background, violence in your eyes now. Remember that Time you gave your heart to me. Remember that time when life was like a dream. You know what I know. You, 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 you know what I know. I need to hold you close to me,
కరెక్ట్గా ఫ్లవర్ షేప్ వచ్చేలా నీట్గా డిజైన్ చేసుకోవాలి.
to me, to me, to me, yeah.
మిడిల్లో వచ్చేసి త్రీ ఎంఎం స్టోన్ని స్టిక్ చేసేసుకోవాలి. ఈ స్ట్రక్ట్ back side B seven thousand glue వచ్చేసి ఐ పిన్ని స్టిక్ చేసుకోవాలి. ఈ విధంగా ఐ పిన్ని స్టిక్ చేసుకున్నాక దాన్ని కవర్ చేసేకి మనం ఈ షీట్ని అయితే నీట్గా స్టిక్ నీట్గా రౌండ్ షేప్లో కట్ చేసేసుకొని స్టక్ బ్యాక్ సైడ్ నీట్గా స్టిక్ చేసుకోవాలి. మీరే చూడండి ఎంత బాగా నీట్గా కనిపిస్తుందో ఈ షీట్ స్టిక్ చేసినాక.
Life is.
ఈ షీట్ యూజ్ చేయడం వల్ల మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇయర్ స్టక్ట్కి ఐపిన్ స్టిక్ చేసుకున్నాం కదా, దాన్ని యూజ్ చేసి మనం ఇప్పుడు బుట్టకి లింక్ చేయాలి. ఈ నోస్ పిల్లర్ యూజ్ చేసి ఈ రెండింటిని లింక్ చేసుకుంటే నీట్గా కనిపిస్తుంది. ఇయర్ రింగ్స్ అయితే నా కస్టమర్కి బాగా నచ్చినాయి ఇవి. ఈ video మీ అందరికీ ఎలా అనిపించింది అనేసి కామెంట్ చేయండి. మీ అందరికీ ఈ video నచ్చుతుందనే అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా నా video హెల్ప్ అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.